Hi friends, welcome to Farmer Junction. Friends, Prakasam జిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు గ్రామంలో శ్రీ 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 అభయ ఆంజనేయ స్వామి తిరునాళ మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు సీనియర్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండివి గొట్టికి నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలండి ఈ గిత్తలు. ఫ్రెండ్స్, ఈ గిద్దలూరు సీనియర్ విభాగంలో ఈరోజు ఎవరు ఈ ప్రాంగణంలో మొదటి రెండు మూడు బహుమతులు కైవసం చేసుకుంటారో ఫ్రెండ్స్ ఈ వీడియో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా గొట్టికి నాగిరెడ్డి గారి చరిత్ర ఎంతో గొప్పదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ వీక్షించండి.